నిన్న సండే కదా, మా ఇంట్లో స్పెషల్ ప్రాన్స్ అనమాట. అదేంటక్క కార్తీక మాసం అంతా నాన్ వెజ్ తినకుండా ఉండి చివర్లో తినేస్తున్నావు, పాపం తగులుతుంది అని మీరు అనుకుంటుంటారు. నాకు తెలుసు. విషయం ఏంటో చెప్తా. లాస్ట్ సండే తిరుమల వెళ్ళడం కోసం అనేసి నేను మా ఊరు వెళ్ళాను కదా.
లాగండి
అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో మా రిక్కీ ప్రాన్స్ అయితే తిన్నాడంట. అప్పటి నుంచి మా బుర్ర తింటున్నాడు, మమ్మీ ప్రాన్స్ చెయ్యి ప్రాన్స్ చెయ్యి. కార్తీక మాసం అని మనం తినట్లేదు, పాపం వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి 150 రూపీస్ కి హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకొచ్చారనమాట.
అనేసి
తీరా వాటిని క్లీన్ చేస్తే అవి పావు కేజీ కూడా కాలేదు.
ఈ రొయ్యల్ని
కూర వండడం ఏమో కానీ క్లీన్ చేయడానికి మాత్రం నాకు అర్ధగంట పైనే పట్టింది. చూడ్డానికి పావు కిలో కన్నా తక్కువే ఉన్నాయి కానీ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువ అనిపించింది.
ఈ రొయ్యల్ని
రొయ్యలకి నరాలు తీయకపోతే కర్రీలో ఇసుక తగిలినట్టు ఉంటుందంట. కానీ నాకు అది పెళ్ళయ్యేంత వరకు కూడా తెలీదు. మా వారికి 2-3 సార్లు వండి పెడితే ఏంటి ఇసుకేసి వండినట్టుంది అనేసి అయితే అనేవారు.
తీరు
వాళ్ళు వీళ్ళు చెప్పేదాకా తెలియలేదనమాట రొయ్యలకి ఇలా నరాలుంటాయి, వాటిల్ని క్లీన్ చేసి కూర వండుకొని తినాలి అనేసి.
ఇంకా
అప్పటి నుంచి ఎప్పుడు రొయ్యలు తెచ్చినా సరే నేను మా వారు ఒక్కొక్కటిగా ఇలా మొత్తం క్లీన్ చేసుకొని మరీ కర్రీ చేస్తాం. అలా 1 బై 1 అన్నింటినీ అయితే ఇలా క్లీన్ చేసేసుకొని ఫైనల్ గా కొంచెం సాల్ట్ వేసుకొని అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంకాము కానీ
వీటన్నింటినీ ఇలా క్లీన్ చేసి కర్రీ చేస్తూ ఉంటే కార్తీక మాసం మేము తినకుండా ఉన్నాం కదా, నాకు ఎందుకో అదోలా అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం, పిల్లల కోసం అయితే తప్పదు కదా. ఇంకా మా వాడి కోసం అయితే కర్రీ చేసి పెట్టాను.
వీటన్ని
అన్నింటినీ క్లీన్ చేస్తే చూడండి ఎంత ఉందో. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇవన్నీ క్లీన్ చేసి తినకపోతే అలానే మన కడుపులోకి కూడా వెళ్ళిపోతాయి కదా అనేసి. ఇంకా క్లీన్ చేసిన తర్వాత రొయ్యలు అయితే చాలా నీట్ గా ఉన్నాయి. వీడియోని ఇంతవరకు చూస్తున్నారు కదా, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి.
వీడియోని.